తిరుపతి మీద వైసీపీ పార్టీ రాజకీయం చేయడం అంటే తిరుపతి మీద సంపాదించుకున్నారండి వాళ్ళు. గతంలో అనేక వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంది ఎక్కడ వాళ్ళు? వాళ్ళ ఉనికిని కాపాడుకుంది ఎక్కడ? అంటే ఏ మినిస్టర్ అయినా సరే ఎంతమందిని తీసుకెళ్లారు? అది తిరుపతి గురించి మాట్లాడే హక్కు వైసీపీకి లేదు. ఒకవేళ అనివార్య కారణాల వల్ల వాళ్ళు మాట్లాడాల్సి వస్తే వాళ్ళు చేసినటువంటి తప్పుల గురించి ముందు చెప్పానండి. మేము ఇంత నిజాయితీగా ఉన్నామని చెప్పిన వైసీపీ గవర్నమెంట్ చెప్పి ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి టీడీపీ గవర్నమెంట్ని కానీ ఉమ్మడి ప్రభుత్వాన్ని కానీ నిలదీయమనండి. అది మానేసేసి చప్పట్లు కొట్టుకుంటూ ఇగో మేము అలా చేసాం ఇలా చేసామని చెప్పుకోవడం ఎందుకు?
అంటే ఇగో మొన్న తొక్కిసలాటలో చనిపోయారు, దా- దానికి ఆ, సరిగ్గా అది పని చేయలేదు అక్కడ అధికారులు కానీ అది ఇదని ఆ, వైసీపీ నేత దీనివల్ల అందరూ గవర్నమెంట్ని కూడా సరిగ్గా పరి చూడట్లేదు అదే అని చెప్పడంపై మీరు
ఇప్పుడు ఇది అనుకోని సంఘటన, కావాలని జరిగినటువంటి సంఘటన కాదు. అది గబుక్ పని ఏంటంటే వైకుంఠ దర్శనం అనేసరికి అందరికీ కూడా ఆశ, స్వామివారిని దర్శించుకోవాలని ఆశ, ఆతృత వలన ఈ మనం కూడా మనుషులు కూడా కొద్దిగా నిబద్ధత నిర్మ నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా మనం వెళ్ళేటప్పుడు కూడా కొన్ని పాటించుకొని వెళ్ళాల్సి ఉంది. ఒకసారిగా గేట్లు తీశారు, అనేక జరిగింది, అనుకోకుండా జరిగింది. దాని మీద వెంటనే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ స్పందించడం జరిగింది. అధికారులను వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. ఇటువంటి తీరు ఘటనకి మళ్ళీ జరగకుండా ఎలా చేయాలనేది వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని అధికారులు అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బందిని కానీ, డాక్టర్స్ కానీ పర్యవేక్షణలోని వాళ్ళందరినీ బాగు చేయడం కూడా జరుగుతుంది. వెంటనే అంటే జరిగినటువంటి రెండు రోజులకో మూడు రోజులకో దాని మీద ముఖ్యమంత్రి వర్యులు స్పందించలా, జరిగినటువంటి గంటల వ్యవధిలోని వెంటనే స్పందించగలిగారు. ఎందుకంటే కార్యాచరణ, కార్య ప్రణాళిక ఎలా జరగాలి అనేది సిద్ధుంది కాబట్టి వారు ఎలా ముందుకు వెళ్ళాలన్న నిర్ణయం తీసుకుని వెళ్తున్నారు. దీని మీద వైసీపీ గవర్నమెంట్ స్పందన ఏంటంటే అదిగో ఉంది. గత ప్రభుత్వంలోనే అదే తిరుపతిలోనే నలభై మంది చచ్చిపోతే దిక్కు దివానా లేకుండా ఆక్సిజన్ అందరికి చచ్చిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. అవన్నింటిని కూడా మనం వెలుగు తీసుకొని నువ్వు నువ్వు తప్పు చేసావు అంటే నువ్వు తప్పు చేసావు కాదు, తప్పు జరిగిన చోట ఎలాగా మనము దాన్ని మెరుగుపరుచుకోవాలి. తిరుపతి అనేది ఆధ్యాత్మిక అయినటువంటి సెన్సిటివ్ మ్యాటరు. అక్కడ ఏది జరిగినా కూడా దాన్ని వెంటనే వైరల్ చేసేదానికంటే కూడా దాని మీద ఖండించి అక్కడ అటువంటి మళ్ళీ జరగకుండా చూసుకుంటే కనుక అందరికీ కూడా బాగుంటుందని చెప్పని తెలియజేయవచ్చు.
ఎమ్మంటే తప్పు చేసిన వాళ్ళని సస్పెండ్ చేసి దాన్ని చర్యలు తీసుకున్నారు కదా ముఖ్యమంత్రి, మీకు ఎలా అనిపిస్తుంది?
ఏమండి, గతంలో అయితే నేను ఇలాంటి సంఘటనలు తిరుపతిలో చూడలే. ఇప్పుడు ఏదో జరిగింది, జరిగితే కానీ గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వానికి భిన్నంగా ఏంటంటే ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ నిన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి వెంటనే అధికారులను సస్పెండ్ చేశారు. గత ప్రభుత్వంలో జరిగిన ఇలాంటి వాళ్ళని వెనకేసుకొచ్చి ఆ కేసులను కాపాడటానికి చేశారు తప్ప ఇలాంటి తప్పులు చేసినప్పుడు దాన్ని సరిచేసుకునే పరిణామాలు అయితే ఈ కూటమి గవర్నమెంట్లోనే. కనుక పవన్ కళ్యాణ్ గారి స్పందన మాకు నచ్చింది. ఎందుకంటే తప్పు ఒప్పులు రేపో ఎల్లుండో తెలుస్తాయి ఈ కేసు దర్యాప్తుకి ఇస్తే. కనుక ముందు మాత్రం రియాక్షను అధికారుల మీద కూడా ఎక్కడ కూడా సిద్ధశుద్ధితో పనిచేశారని చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేయడమే మాకు ఊరటనిచ్చింది. ఒక తిరుపతి వెంకటేశ్వర స్వామి హిందూ భక్తుడిగా నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి పరిణామాలకి శిక్ష ఉంటదని సస్పెండ్లోనే తెలిసింది కాబట్టి.
అంటే నాలుగు లక్షల మంది ఎప్పుడు జరగని, నాలుగు లక్షల మంది వచ్చిన ఎప్పుడు జరగంది, ఇవా ఇప్పుడు జరగటంపై మీకు ఏ- ఏ- ఎలా అనిపిస్తుంది?
అండ్ ఒక పెద్ద క్రౌడ్ ఉన్న ఏరియాలో చిన్న చిన్న పొరపాట్లు ఎప్పుడు జరుగుతుంటాయి. తిరుపతే కాదు ఇంకో ఎక్కడైనా కూడా ఒక ఎంత జనాభా ఉన్న దగ్గర చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. కానీ ఆ పొరపాట్లని వెనకేసుకొచ్చే ప్రభుత్వం అయితే ఈ కూటమి ప్రభుత్వం కాదు. ఎందుకంటే క్లియర్గా ఒక ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళి దాన్ని ఏంటి పరిశీలిస్తున్నారంటే ఎంత సీరియస్గా ఉన్నారంటే వాళ్ళు. కనుక మనం తప్పు ఒప్పులు తర్వాత చూద్దాం, ముందైతే సంఘటన జరగగానే వాళ్ళని సస్పెండ్ చేశారంటే మనకు చర్యలు మొదలవుతున్నాయి అన్న సంగతి మనకు అర్థమవుతుంది. గత ప్రభుత్వాల్లో అలా జరగల. పెద్ద పెద్ద దీనికన్నా పెద్ద పెద్ద తప్పులు చేసినా వాళ్ళని కాపాడే ప్రభుత్వం లాగా మనం చూసాం. మన కళ్ళ ముందు బోల్డ్ ఉన్నాయి. జగన్ గారి ప్రభుత్వంలో బోల్డ్ జరిగినాయి. కానీ ఈ ప్రభుత్వం అలా జరగదని మా ప్రజానీకం అంతా నమ్ముతుంది కాబట్టే మేము వాళ్ళని స్వాగతిస్తున్నాం. ఆ తప్పుని సరి చేసుకొని ఈ గవర్నమెంట్లో చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.